హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ పెట్టాను. చాలా మంది అక్క మీ వీడియోస్ చూసి మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసి ఇంట్లో ఉంటూనే మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా అయితే ఉందండి. అలాగే నాకు రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేశారు. వాళ్ళు లేడీసో జెంట్సో కూడా తెలియట్లేదండి. మేడం మీరు ప్రతి వీడియోలోనూ ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి అనేసి చెప్తున్నారు. ఒకప్పుడు కాలంలో ఆడవాళ్ళు ఎలాంటి బిజినెస్లు చేసేవాళ్ళు కాదు, కానీ అప్పుడు ఫ్యామిలీ నడవలేదా? అప్పుడు ఇంట్లో ఉంటూ ఏం బిజినెస్ చేసేవాళ్ళు కాదు, చక్కగా ఫ్యామిలీని చూసుకునేవాళ్ళు. ఇప్పుడు మనీ ఎర్న్ చేయడం వల్లే చాలా మంది చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు. స్వతంత్రం ఎక్కువైపోయింది. బయట ఎక్కువగా మహిళలు తిరగడం వల్లనే, బిజినెస్ చేస్తూ మనీ ఎర్న్ చేయడం వల్ల, ఇండివిజువల్గా ఉండడం వల్లనే చాలా గొడవలు వస్తున్నాయి. అప్పుడైతే ఓన్లీ జెంట్స్ సంపాదించే వాళ్ళు కాబట్టి ఎలాంటి సమస్యలు ఉండేటివి కాదనేసి కొంతమంది మెసేజ్ చేశారు. వాళ్ళు చేశారనే కాదండి, జనరల్గా మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఈరోజు ఒక 5 పాయింట్స్ చెప్తాను. ప్రతిదీ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్జాంపుల్కు ఎవరో గురించి చెప్పడం కంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేనున్నాను. మేము వ్యవసాయ ఫ్యామిలీ, మా మదర్ ఫాదర్ వ్యవసాయము, మా తాత అవ్వ వ్యవసాయము, మా నాయనమ్మ వ్యవసాయం చేసేవాళ్ళు. పల్లెటూరు, ఒక మారుమూల పల్లెటూరులో ఉండేవాళ్ళండి. ఆ ఊర్లో ఉంటూ ఇంట్లో నలుగురు పిల్లలున్నా వాళ్ళని చూసుకుంటూ వ్యవసాయం చేస్తూనే తను ఇంట్లో ఉన్న నీడ్స్తోనే మనీ ఎర్న్ చేసుకునేది. ఇంట్లో బిజినెస్ చేయరు అన్నదానికి చెప్తున్నాను. తను ఇంట్లో ఉన్న వాటితోనే బిజినెస్గా మార్చుకునే వాళ్ళండి. ఎగ్జాంపుల్కు మా నాయనమ్మ చేసే ఒక 5 బిజినెస్ల గురించి మీకు చెప్తా. ఫస్ట్ వన్, పాలు కాంచి మీగడ చేసి నెయ్యి చేసుకొని అమ్ముకునేది. అలాగే నెయ్యి డబ్బులంతా మా నానమ్మే ఎత్తిపెట్టుకునేది. అలాగే కోళ్ళు మేపేది, నాటుకోళ్ళు మేపుకొని అవి ఇయర్లీ అమ్ముకుంటూ ఆ డబ్బులు కూడా మా నానమ్మ సపరేట్గా ఎత్తిపెట్టుకునేది. అలాగే చింతక చెట్లు ఉంటాయండి పెద్ద పెద్దవి, ఆ చింత చెట్ల నుంచి చింతకాయలు రాలిపించుకొని ఇంట్లోకి సరిపోగా మిగిలింది చింతపండు అమ్మేసేవాళ్ళు. పొలం పనుల దగ్గరికి వెళుతూ మా వాళ్ళు సర్వేలకు అనేసి తోలేవాళ్ళండి, గొర్రెలు మేకలు ఇలాంటివి. వాటిల్లో నుంచి కొన్ని పిల్లలకు పాలు ఉండకపోతే వాటిని తీసుకొచ్చుకొని 3 నెలల్లో 6 నెలల్లో పెంచి వాటిని పెద్ద చేసుకొని ఒక 6 నెలల తర్వాతనో 1 ఇయర్కో వాటిని అమ్ముకొని ఆ డబ్బులు మేము పెంచాం కాబట్టి ఇది మా డబ్బులు అనేసి పక్కన తీసుకునేవాళ్ళు. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఎర్రగడ్డలండి, అప్పట్లో నాటు ఎర్రగడ్డలు పండేటివి, చిన్న చిన్నవి తీగలు తీగలు ఉండేటివి. వాటిని అన్ని కూడా ఇట్లా కుప్పలు కుప్పలుగా ఇట్లా కట్టగట్టి వాటిని దండాలకు వేసేవాళ్ళు. అవి కూడా మనకి ఇంట్లో సంవత్సరానికి సరిపోను, మిగిలినవి అవి కూడా అమ్మేవాళ్ళు. ఇంకా కూడా చెప్పాలంటే ఇంట్లో చాలా పండించేవాళ్ళు, అవి పండినవన్నీ కూడా ఒకసారిగా మార్కెటింగ్ చేసేవాళ్ళు. మళ్ళా తర్వాత కళాలల్లో వెనుకబడినవి అవన్నీ జల్లెడ పెట్టి పల్లెల్లోకి ఎవరైనా కానీ ధాన్యాలు కొనుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళకు ఇచ్చేవాళ్ళు. ఎండుమిరకాయలు ఎండబెట్టినవి కానీ ఇలా కేజీ, 2 కేజీలు, 5 కేజీలు ఇలా అవన్నీ కూడా అమ్ముకొని ఆ డబ్బులంతా కూడా ఎర్న్ చేసుకొని వాటిని మళ్ళా ఏదైనా ఒక పొలం కొనుక్కోవడమో, ఒక బంగారు కొనుక్కోవడమో, లేదంటే ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవడమో ఇలా అప్పట్లోనే, అంటే ఒక 50 ఇయర్స్ బ్యాక్ కూడా ఇలా చేసేవాళ్ళు. అంతెందుకు 20 ఇయర్స్ బ్యాక్ కూడా మా నాన్నమ్మ డబ్బులు పొదుపు చేసి బిజినెస్ లాగానేనండి. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళకు పొలాలు అలా కూడా ఉండని వాళ్ళు కూడా పల్లెల్లో చాలా మంది ఉంటారు. మామూలు నార్మల్గా వ్యవసాయ భూమి లేకపోయినా కూడా ఏదో ఒక వర్క్ చేసే వాళ్ళు కూడా పల్లెటూర్లలో కానిగికాయలో వేపకాయలో ఏయో ఒకటి తీసుకొచ్చుకొని చెట్ల కింద ఏరకచ్చుకొని మారుమూల పల్లెటూర్లలో కూడా బిజినెస్ చేసుకునేవాళ్ళు, ఆర్థికంగా కుటుంబానికి సపోర్ట్గా నిలిచేవాళ్ళు ఆడవాళ్ళు. కాబట్టి చాలా మంది అంటున్న మాటలు నమ్మి ఎస్ ఆ కాలంలో అందరూ ఇంట్లోనే ఉండేవాళ్ళు కదా, ఆ కాలంలో ఖాళీగా ఉండేవాళ్ళు కదా అనేసి అనుకోవద్దండి. నిజంగా చెప్తున్నాను, నిజంగా ఆ రోజుల్లో మహిళలు చేసే పనులలో 20% మనం వర్క్ చేసినట్టయితే మన లైఫ్ హ్యాపీగా లీడ్ చేయగలిగేంత మనీ మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఈరోజు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇంట్లో ఉంటూ కూడా మనీ ఎర్న్ చేసుకోవడానికి. ఎగ్జాంపుల్కు ఆన్లైన్, ఈరోజు యూట్యూబ్ మనం స్క్రోల్ చేయకుండా ఒక యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ మనం స్క్రోల్ చేస్తూ వేరే వాళ్ళకి చూడకుండా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫేస్బుక్ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. కంటెంట్ పద్ధతిగా మనము ఏదో వ్యూవర్స్ కోసమని కాకుండా మనం సొసైటీకి పనికొచ్చే కంటెంట్ చేయండి. మీకు ఏది కుకింగ్ బాగా వస్తే కుకింగ్ వీడియోస్ చేసి ఇన్స్టాలో పెట్టండి, ఫేస్బుక్లో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి, డబ్బులు వస్తుంది. అలా జీరో ఇన్వెస్ట్మెంట్తో ఇంటి నుంచే మనము ఎక్కడి వరకైనా వెళ్ళగలిగే అంత సోషల్ మీడియా సిస్టమ్ అప్డేటివ్గా మన చేతుల్లో ఉంది ఈరోజు మనం ఎంత స్థాయికైనా వెళ్ళడానికి. కాబట్టి ఇలా ఎవరైనా అనేవాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోండి. మహిళలు ఇంట్లో ఉంటూ కూడా ఎర్న్ చేసుకోవడానికి చాలా రకాల ఆపర్చునిటీస్ ఈరోజు ఉన్నాయి, చదువుతో సంబంధం లేకుండానే. ఒకప్పుడు కాలంలోనే చదువు లేదు, బయట ప్రపంచం తెలీదు, ఎలాంటి ఇది లేని వాళ్ళు కూడా వాళ్ళ తెలివితేటలతో వర్క్ చేసేవాళ్ళు. ఈరోజు మనం కూడా ఎందుకు చేయలేం? మనము స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలండి. ఈరోజు పెట్టుబడికి డబ్బులు లేదని కానీ, చదువు లేదని కానీ, ఫ్యామిలీ సపోర్ట్ లేదనేసి కూడా చాలా మంది అంటూ ఉంటారు. ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పుడు దొరకదు ఒక ఉమెన్కు. మనం ఏదైనా బయటికి వెళ్ళి వర్క్ చేయాలి అంటే ఇంట్లో ఫ్యామిలీని చూసుకునే వాళ్ళు, మనకు చిన్నపిల్లలు ఉండో అత్తమామలు ఉంటే మనం బయటికి వెళ్ళలేము. అలాంటి ఆపర్చునిటీ లేనప్పుడు ఏం చేయాలి నేను అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇంట్లో ఉంటూ చేసుకోవడానికి చాలా రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయండి. ఈరోజు ఇంట్లో ఉంటూనే ఏదైనా స్టార్ట్ చేసి అమెరికా వరకు, ఆఫ్రికా వరకు అయినా మనము పంపించేంత ఆప్షన్స్ మన చేతిలో ఉన్నాయి. కాబట్టి ఎవరో ఇలా అంటున్నారు కదా, ఆ కాలంలో వాళ్ళు చేయలేదు, నేను ఎందుకు చేయాలి అనుకోవద్దండి. ఆ రోజుల్లో చాలా తక్కువ డబ్బులు ఖర్చు అయ్యేటండి. ఆ రోజు అన్ని రకాలుగా వాళ్ళ ఆదాయం సంపాదిస్తూ ఆస్తులు సంపాదించేవాళ్ళు. ఈ రోజు మనం ఆస్తి కాదు కదా, మనం బతకడానికే బరువు అయిపోతుంది. ఎందుకు? ఆ రోజు పిల్లలకు ఎడ్యుకేషన్ లేకపోయినా ఆ రోజు తగ్గట్టు సొసైటీలో ఆ రోజు ఉన్న డిమాండ్స్ అనేది చాలా తక్కువ, నీడ్స్ చాలా తక్కువ. ఆ రోజుల్లోకి ఈ రోజులకు చాలా మారిపోయిందండి. ఆదాయము ఈ రోజుకి ఆ రోజుల్లాగానే చాలా మంది ఫ్యామిలీస్లో ఉంది, కానీ ఖర్చులు మాత్రం విపరీతంగా అయిపోయినాయి. పిల్లల చదువులకు కానీ, హాస్పిటల్స్ కానీ, ప్రతి దానికి అండి అన్నీ కూడా నీడ్స్ అనేది చాలా ఎక్కువ అయిపోయి, ఆదాయం అన్నిటికీ కూడా ఖర్చులు ఎక్కువ అయిపోయినాయి. ఆదాయం ఒకేలా ఉండడం వల్ల చాలా మంది మగవాళ్ళల్లో, ఇప్పుడు ఈ మెసేజ్ చేసిన మగవాళ్ళకు కూడా ఒక మాట చెప్తున్నా, మీరు ఎవరో ఒకరో ఇద్దరు బాగా ఎర్న్ చేస్తూ ఇంకా ఎవరు ఆడవాళ్ళు వర్క్ చేయడానికి లేదు అన్నట్లు అనకూడదండి. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న మగవాళ్ళకు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, లీడ్ చేయలేకున్నారు. ఆడవాళ్ళు కూడా కొంచెం ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఉండాలి ఈరోజు ఖచ్చితంగా. కాబట్టి ఎవరో ఆ మాట అన్నారు కదా, మన ఇరిగింటోళ్ళో పొరుగింటోళ్ళో ఎవరో తెలుసో తెలియకో అన్న వాళ్ళ మాటలు పట్టించుకోకుండా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది స్టార్ట్ చేయండి. ఈ రోజే మీరు ఏమనుకుంటున్నారో అది మొదలు పెట్టాలని అయితే నేను చెప్తానండి. ఎందుకంటే ఇలాంటి మాటలు నేను కూడా ఒకప్పుడు పడ్డాను. చదువు తక్కువ, స్కిల్ తక్కువ, నేను ఏం చేయగలుగుతాను అన్న ఆలోచనలతోనే ఆర్థికంగా ప్రాబ్లమ్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయో ఆ రోజే నేను కూడా ఏదో ఒకటి చేయాలన్నట్టు నేను ఇంట్లో ఉంటూ ఎలాగైనా ఏదో ఒక బిజినెస్ చేసి మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నాను. ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం వల్ల నేను ఇంట్లో ఉంటూనే మనీ ఎర్న్ చేస్తూ ఈ రోజు మీ ముందుకు వచ్చే వరకు ఎదిగానంటే కారణం ఇంట్లో ఉంటూ ఆర్థికంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి దానిని అధిగమించే ప్రయత్నంలోనే నేను ఈ రోజు వరకు కూడా హార్డ్ వర్క్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే హార్డ్ వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది మీరు చెప్పేది కరెక్టేనండి, మాకు కూడా ఏదో ఒకటి చేయాలని ఉంది, కానీ ఎట్లా మొదలు పెట్టాలి, ఏం చేయాలి, మాకు స్కిల్ లేదు, మాకు ఐడియా లేదు, మాకు ఏమీ లేవు అనేసి అనుకుంటున్నారు. లేదండి, ప్రతి ఒక్కరికి దేవుడు ఏదో ఒక స్కిల్ ఇచ్చే ఉంటాడు, దాన్ని మనము తెలుసుకోగలగాలి.
ఎలా తెలుసుకోవాలి, ఏంటి మన స్కిల్ను మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, మనము ఆర్థికంగా ఎదగడానికి ఏమేం పాటించాలి అని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన ఛానల్లో చాలా business ideas ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా లేదు అంటే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి 9989128537 నెంబర్కి నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఒక 10 రోజుల కోర్సు, అలాగే 3 నెలల కోర్సు, 1 ఇయర్ కోర్స్ అనేది స్టార్ట్ చేశానండి ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి. అందులో మీరు కూడా జాయిన్ అవ్వండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.